నమస్కారం అండి. మనం డిజైన్ చూసాం కదా, ఎంత చక్కగా వేసామో. మన మిషన్ అంటేనే ఫినిషింగ్ సూపర్గా వస్తుంది. ఇదిగోండి శారీ అయితే ఇది ఇలా ఇచ్చాం మనం. శారీ అనేది పింక్ గ్రీన్ మిక్స్ అయ్యి వచ్చిందండి. అందులో కొంచెం డార్క్ కలర్ గ్రీన్ కూడా యాడ్ అయ్యిందండి. బార్డర్ చూసారా, సూపర్గా ఉంది. ఇదిగోండి ఇలా వస్తుంది శారీ. సారీ, ఇలాంటి శారీకి మనమైతే ఇలాంటి డిజైన్ వేసామండి. కస్టమర్ పంపించారు, కస్టమర్ కస్టమర్ కోరిక మేరకు చేస్తున్నాం మనం ఇట్లాగా. అది ఇదిగండి ఇలాగా మేడం గారు హ్యాండ్స్కి తర్వాత నెక్ అన్నారు సింపుల్గా. చూడండి, మనమైతే ఈ వర్క్ చేసాము. ఈ శారీలో ఏవైతే కలర్స్ ఉన్నాయో ఆ కలర్ ప్యాటర్న్ కేవలం కలర్ ప్యాటర్న్ తీసుకొని చేసామండి. అందులో ఇక్కడ బ్లూ ఉంది కదా, మనకి ఇక్కడ అంచు వచ్చిందండి. మన పళ్ళుస్లో అంచు వచ్చింది. అంచుని తీసుకొని ఇక్కడ బార్డర్లు చేయటం జరిగిందండి. అందులో ఫుల్ హ్యాండ్ ఇది చాలా సూపర్గా వచ్చింది వర్క్స్ అయితే, నాకైతే బాగా నచ్చిందండి. ఆ మేడం గారు కూడా కోరుకుంది ఇలాగనే ఇలానే నాకు కావాలని చెప్పేసి. అలాగే టూ హ్యాండ్స్ ఇలా చూడండి, టూ హ్యాండ్స్ అయితే ఎంత గ్రాండ్గా వచ్చాయంటే అంత గ్రాండ్గా వచ్చేసాయి. చాలా బాగున్నాయండి హ్యాండ్స్ కూడా. అలాగే మేడం గారికి నెక్ ఇచ్చాము చూడండి. నెక్ అనేది కలర్ ప్యాటర్న్ మార్చేసాము. చాలా సింపుల్గా బ్యాక్ నెక్ అనేది రౌండ్ నెక్ చాలా సింపుల్గా ఇచ్చాం. బుటీస్ కూడా దానికి అనుకూలంగా మనకి ఏవైతే డిజైనర్లు వచ్చిన బుటీస్ ఉన్నాయో ఆ బుటీసే మనం ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ కలర్ ప్యాటర్న్ అనేది చేంజ్ చేసాం. ఇక్కడ చూడండి, ఇక్కడ గోల్డ్ ఎక్కువగా ఇచ్చేసాం కదా, నెక్కుకు వచ్చేసరికి మనం గోల్డ్ మార్చేసాం, శారీ కలర్ ఇచ్చేసాం ఫుల్గా. శారీ కలర్ ఇచ్చేసిన తర్వాత ఇది చూడండి, ఫ్రంట్ నెక్ కూడా చాలా సూపర్ అట్రాక్టివ్గా వచ్చింది. ఇదిగండి పూర్తిగా ఇలా చూడండి, ఇలాగైతే సూపర్గా ఉంది వర్క్. అంటే సింపుల్గా అనమాట. కస్టమర్ కోరుకున్నది కూడా ఇలాగనే చేయమని మనకే అప్పచెప్పేశారండి. కలర్ అయితే మనం స్పెషల్ కేర్ తీసుకుంటాం ఇక్కడ కలర్స్ కోసం. అందులో ఫినిషింగ్ చూడండి, సూపర్ ఫినిషింగ్ మీకు కనపడుతుంది కదా, ఫినిషింగ్ వచ్చేసి సూపర్గా ఉంటుంది. అలాగే మీరు కూడా ఇలాంటి డిజైన్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. ఇంత వర్క్ అని కూడా మన దగ్గర కాస్ట్ ఏమంత కాదండి, ఫ్రెండ్లీ కాస్ట్ అనమాట. మనకి కస్టమర్కి ఎంత అనుకూలంలో కూడా వాళ్ళకి చేసిస్తూనే మనం ఫ్రెండ్లీ బడ్జెట్లోనే తయారు చేసిస్తామండి ఇలాంటి. ఓకేనా?